హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన వీడియో ఏంటి అని చూస్తున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేటప్పటికి అతి పురాతనమైన శివాలయాల్లో ఒకటైన శ్రీ ఉమా అగస్తేశ్వర స్వామివారి ఆలయంకైతే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నామండి. మేమైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము. ఈ టెంపుల్ అనేది ఎక్కడ ఉంది అంటే పశ్చిమ గోదావరి జిల్లా పెనుమండ్ర మండలం mallipudi అనే గ్రామంలో ఉందండి. ఈ mallipudi అనే గ్రామం అనేది తాడేపల్లిగూడెం నుంచి 34 కిలోమీటర్ దూరంలోను, తణుకు నుంచి 13 కిలోమీటర్ల దూరం, అత్తిలి నుంచి 8 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నత్తారామేశ్వరం టెంపుల్ గురించి చూసాం కదండి. అక్కడి నుంచి 3.5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ టెంపుల్ అనేది ఉందండి. మనకి ఇక్కడ ఒకే ప్రాంగణంలో శివాలయము, విష్ణువాలయము రెండు పక్క పక్కన ఒకే ప్రాంగణంలో ఉంటాయండి. విష్ణు ఆలయం వచ్చేటప్పటికి శ్రీ మదన గోపాల స్వామి వారి ఆలయము, అదే శివాలయం పేరు వచ్చేటప్పటికి శ్రీ ఉమా అగస్తేశ్వర స్వామివారి ఆలయము. దాని స్థల పురాణం ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. మనకి ఈ టెంపుల్కి వెళ్ళడానికి రెండు దారులు అయితే ఉన్నాయండి. మనం ఇలా కూడా వెళ్ళొచ్చు, నెక్స్ట్ ఊరిలోంచి తిరిగి కూడా వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళినా సరే మనకి ఇలా టెంపుల్ అనేది వస్తుంది. మనం ఇటు వెళ్ళాం కాబట్టి ఇటు స్ట్రైట్ వెళ్తే మనకి టెంపుల్ అనేది ఉంటుంది. అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళైతే అటు సైడ్ కూడా ఒక రూట్ ఉంటుందండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. రెండు రూట్లు ఉంటాయి. ఏ రూట్లో వెళ్ళినా సరే మనకి టెంపుల్లో ఈజీగా వచ్చేయచ్చు. మనం ఎక్కడ పడితే అక్కడ మనకి యారో మార్క్స్ అనేవి ఉంటాయి, ఇలా ఈజీగా వచ్చేయచ్చు. ఇదేనండి టెంపుల్, శ్రీ మదన గోపాల స్వామివారి దేవస్థానం, శ్రీ ఉమా అగస్తేశ్వర స్వామివారి దేవస్థానం. ముందు మనం ఫస్ట్ ఈ టెంపుల్ ఉంది కదండి, ఈ టెంపుల్ ఏంటి అంటే శ్రీ మదన గోపాల స్వామివారి ఆలయం, అంటే విష్ణు ఆలయం అన్నమాట అండి. మేము వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ అయితే క్లోజ్లో ఉందండి. ఇదైతే నేను ఆ టెంపుల్లోంచి ఈ టెంపుల్ వ్యూ అనేది చూపిస్తాను. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి రాగానే మనకి శ్రీ ఉమా అగస్తేశ్వర స్వామివారి ఆలయం అంటే శివాలయం అనేది ఉంటుందండి. ఇక్కడ స్థల పురాణం వచ్చేసరికి ఈ mallipudi గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా అగస్తేశ్వర స్వామివారి దేవాలయం అతి పురాతనమైనది అని వాయుపురాణంలో కూడా ఉన్నది. gosthani Nadi పరివాహక తీరంలో మొత్తం 27 శివాలయాలు ఉంటాయండి. ఆ 27 శివాలయాల్లోనూ ఇది ఒక ఆలయము. పూర్వము మలయపురి అంటే ఈ ఊరినే ఇదివరకు పూర్వం మలయపురి అని పిలిచేవారండి. ఇప్పుడు మల్లిపూడిగా పేరు అనేది మారింది. ఆ mallipudi గ్రామంలో మల్లె తోటలు అనేవి ఎక్కువ ఉండేవండి. ఆ మల్లె తోటలలో అగస్త్య మహాముని తపస్సు చేశారండి. ఆ తపస్సు ఫలితంగా శివుడు ప్రత్యక్షమయ్యారండి. శివుడు ప్రత్యక్షమైనప్పుడు అగస్త్య మహాముని శివుడిని ఇక్కడ ఉండమని చెప్పి కోరతారు. కోరినప్పుడు ఆ పేరు మీద అంటే అగస్త్య మహాముని పేరు మీదే ఇక్కడ శివలింగం అనేది ప్రతిష్ఠించారండి అగస్త్య మహాముని. ఈ ఆలయము నిర్మాణం గావించెను. తరువాత శ్రీ ఉమా అగస్తేశ్వర స్వామి వారి ఆలయం కింద ఇది విరాజిల్లుతుందండి. ఈ ఆలయం ఉత్తరవాహినిని gosthani Nadi తీరమునకు తూర్పు ముఖంగా నిర్మించనండి. ఇచట శివాలయము, విష్ణువాలయము ఒకే ప్రాంగణంలో ఉండటం విశేషం. ఇలా ప్రతిష్ఠించిన కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మత భేదములు ఎక్కువ పెరిగాయండి. మత భేదములు పెరిగి ఆలయము కూడా శిథిలమైపోయినది. ఆలయము శిథిలమైపోయిన తర్వాత ఈ స్వామివారిని గ్రామస్తులందరూ కలిసి పడమరనున్న తాటకము, తాటకము అంటే చెరువు అండి, చెరువునందు జలప్రవేశము చేయించారు. సుమారు 700 సంవత్సరములు గడిచినది. దాని తరువాత 2003వ సంవత్సరంలో స్వామివారిని చెరువు నుంచి బయటకు తీసి అప్పుడు గ్రామస్తులందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఊరేగింపుగా తీసుకువచ్చి విష్ణువాలయముకు దక్షిణ భాగంలో శివుడి ఆలయం అనేది నిర్మించారండి. నిర్మించి స్వామివారిని పునర్ప్రతిష్ఠ చేశారండి. ఈ పునర్ప్రతిష్ఠ మహోత్సవానికి శ్రీ జగద్గురువు దక్షిణాయ శృంగేరి పీఠం వారు భూమి పూజకు, శివాలయ నిర్మాణ పునర్ప్రతిష్టకు యంత్రాలను ఇచ్చి ఉన్నారు. ఈ యంత్రములతో పునర్ప్రతిష్ఠ జరపబడినది. ఈ గ్రామంలో ప్రజలు చాలా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. కులమత భేదాలు లేవు. ప్రజలు ఒకరితో ఒకరు సోదరభావంతో మెలుగుతున్నారని, ప్రాచీన ఆచారాలు సంప్రదాయాలు పాటిస్తున్నారని, వాతావరణము అనేక వృక్షాలతో ప్రశాంతంగా ఉందని, ఇక్కడ నత్తారామేశ్వరము, జిత్తుగా, mallipudi గ్రామాలలో మునీశ్వరులు తపస్సు చేసిన గొప్ప పుణ్యభూమిగా విరాజిల్లుతున్నది. ఇదండి ఈ mallipudi గ్రామంలో ఉన్న శ్రీ ఉమా అగస్తేశ్వర స్వామి వారి స్థల పురాణం అనమాట. లోపల టెంపుల్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. ఆల్రెడీ మీరు శివాలయము ఇవన్నీ చూసారు కదా. ఇది శ్రీ మహాగణపతి స్వామివారి ఆలయం అండి, వినాయకుడు ఆలయం అండి. ఇక్కడైతే లోపల టెంపుల్స్ అన్నీ లాక్ అయితే వేసేసి ఉన్నాయి, అందుకనే లోపల మీకు చూపిస్తున్నాను. టెంపుల్ అయితే చాలా పెద్దదండి. ఇది ఓన్లీ ఈ రెండు టెంపుల్స్ కాకుండా బయట ప్రాంగణం కూడా చాలా పెద్దదండి. ఇంచుమించు 1 ఏకర్ పైనే ఉంటుందేమో. దాంట్లోనే మనకు ఒక పక్కనేమో విష్ణు ఆలయం, ఒక పక్కనేమో శివాలయం, ఫ్రంట్ అంతా కొబ్బరి చెట్లతో మొత్తం ఓపెన్ ప్లేస్ అండి. ఇదంతా బ్యాక్ సైడ్. ఇదేనండి విష్ణు ఆలయం. కానీ టెంపుల్ అంతా చాలా పెద్దది అండ్ చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుందండి. ఇది శ్రీ ఉమాదేవి అమ్మవారి ఆలయం అండి. మనకి ఈ మెయిన్ టెంపుల్లోనే చిన్న చిన్న టెంపుల్స్ అనేవి చాలా ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని, గణపతి, శివాలయము, ఇలా అమ్మవారి ఆలయము, అలా అందరి చిన్న చిన్న టెంపుల్స్ అనేవి ఉన్నాయండి. శ్రీ చండీశ్వర స్వామివారు.
ఈ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందండి. పక్కనన్నీ చాలా మొక్కలు అవన్నీ ఉంటాయి. వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. గాలి కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడికి వస్తే మాత్రం ఆ ప్రకృతి అది మాత్రం చాలా సూపర్బ్గా ఉంటుందండి. ఇది శ్రీ విష్ణుమూర్తి స్వామివారండి. ఇలా మనకి సెంటర్లో shivalayam అనేది ఉంటుందండి. ఉమా అగస్తేశ్వర స్వామివారు ఉంటారు. ఇలా చుట్టూరు మనకి చిన్న చిన్న టెంపుల్స్ అనేవి ఒక 4 అలా ఉంటాయండి. ఇలా మనకి బయట ప్రాంగణంలో వచ్చేటప్పటికి ఇక్కడ బయట ఒక చిన్న టెంపుల్ అనేది ఉంది, శ్రీ కాలభైరవ స్వామివారు. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ పక్కనే విష్ణు ఆలయం అన్నాను కదండి. ఈ విష్ణు ఆలయంలోనే మనకి ఇది వచ్చేటప్పటికి ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఇది కూడా అతి పురాతనమైన ఆలయం అండి. ఈ లోపల మనకి గర్భగుడి దగ్గర చూస్తే ఆ పిల్లర్స్ అవి చూస్తే మనకు అర్థమైపోతుంది ఇది ఎంత పురాతనమైన ఆలయము. ఇంకా చుట్టూరు చూస్తే కనుక ఎక్కడ చూసినా మనకి ఇలాగ ప్లాంట్స్ అవన్నీ ఉన్నాయి. బయటకు వస్తేనేమో మొత్తం అన్ని పొలాలు, చాలా పీస్ఫుల్గా సూపర్బ్గా ఉంటుందండి. ఇక్కడైతే ఆవుని చిన్న దూడని కూడా కట్టేశారు. శ్రీ అగస్త్య మహాముని విగ్రహం అనమాట అండి. ఇదేనండి మనకి మొత్తం టోటల్ టెంపుల్. ఇదేమో విష్ణువాలయము. మనకి ఇటు చూస్తే రావి చెట్టు కూడా ఉంటుందండి, చాలా పెద్ద రావి. మొత్తం ఇది టోటల్గా మొత్తం ఈ టెంపుల్కి సంబంధించిన ప్రాంగణం అండి. ఆ ఫ్రంట్ ఉన్న కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇది మొత్తం టెంపుల్కి సంబంధించిన ప్రాంగణమే. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే please like, share and subscribe to my channel. Thank you for watching.